తెలంగాణ అమరవీరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. పార్టీలోకి ఆమెను సాదరంగా స్వాగతించారు టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బడుగు బలహీన వర్గాలు కాంగ్రెస్ వెంటే ఉన్నాయనడానికి శంకరమ్మ చేరికే నిదర్శనమన్నారు ఉత్తమ్ కుమార్. పార్టీలో ఆమెకు సముచిత స్థానం కల్పిస్తామన్నారు.
శ్రీకాంతాచారి అనే యువకుడు తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన విషయం యావత్ తెలంగాణకి, యావత్ తెలంగాణ యువతకి తెలిసిన విషయమే. వారి తల్లిగారు మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్కి చెందిన శంకరమ్మ గారు, వారు సుదీర్ఘకాలం టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, నేను స్వాగతం పలుకుతున్నాం. శంకరమ్మ గారు నా మీదనే పోటీ చేసిండ్రు. అయినా సరే ఎప్పుడు కూడా మేము పరస్పర గౌరవభావంతో ముందుకు పోయిన విషయం అందరికీ, స్థానికులు కూడా అందరికీ కూడా తెలుసు. వారి కుటుంబం చేసిన త్యాగం, బలిదానం ఎప్పుడూ తెలంగాణ రాష్ట్రం గుర్తుపెట్టుకుంటుందని చెప్పి వారికి కాంగ్రెస్ పార్టీలో సరి అయిన గుర్తింపు, గౌరవం, మర్యాద ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
పదేళ్ల నుంచి కూడా పనిచేసినా కానీ ఆ పార్టీల గుర్తింపు లేదు కాబట్టి మరి అందరూ కూడా మరి కాంగ్రెస్లో జాయిన్ కావడం జరిగింది. రాబోయే ఎలక్షన్ల ఎంపీలకు ఓటేసి మరి అమరవీరులందరూ కూడా, అమరవీరుల కుటుంబాలు కూడా సోనియమ్మ గారు రుణం తీసుకోవాలని అనుకుంటున్నాం.